Welcome back to my one more gardening vlog అండి. ఈరోజు హార్వెస్టింగ్ టైం, బెండకాయలు కట్ చేద్దాం. సో ఈరోజు కట్ చేసే బెండకాయలు అన్నీ కూడా ముదిరిపోయాయి, ఆల్మోస్ట్ అన్నీ ముదిరిపోయాయండి. మేము ఒక 2-3 రోజులు అలా కట్ చేద్దాంలే అనేసి వదిలేసామనుకోండి, అసలు 1-2 డేస్లోనే చాలా పెరిగిపోతున్నాయి, ముదిరిపోతున్నాయి. సో ఈరోజు అన్నీ ముదిరిపోయినాయి కట్ చేసాం కదా. ఇవన్నీ కూడా మనకి ఇంకా సాంబార్ చేసినప్పుడు పప్పుచారులోకి ఇలా యూజ్ అవుతాయి కదా సాంబార్లోకి. సో అందుకనేసి ఇంకా కట్ చేసి స్టోర్ చేసి ఎప్పుడైనా సాంబార్ చేసుకున్నప్పుడు యూజ్ చేద్దాంలే అనేసి కట్ చేసాము అన్నీ ముదిరిపోయిన బెండకాయలు. అండ్ అలాగే ఒక 2-3 టొమాటోస్ కూడా ఉన్నాయి, అవి కూడా కట్ చేస్తున్నాను. టొమాటోస్ కూడా ఏంటంటే కొంచెం అది పురుగు తినేస్తుంది, అంటే ఎక్కువగా కాదు, 1-2 అలా. ఇప్పటి వరకు హార్వెస్ట్ చేసిన అన్నింటిలో ఒక 4-5 పాడైపోయి ఉంటాయి అంతే. సో యా, చాలా వచ్చింది కదా హార్వెస్టింగ్ మనకి టొమాటోస్ కూడా. సో అలా కొన్ని టొమాటోస్ కూడా కట్ చేసాము. అండ్ అలాగే నెక్స్ట్ మీకు కాకరకాయలు చూపిస్తాను. ఈరోజు హార్వెస్ట్ చేయట్లేదులే, కానీ అసలు లాస్ట్ టైము ఒక 2 వీక్స్ బ్యాక్ ఇంకా ఆల్మోస్ట్ ఉన్న కాకరకాయలు అన్నీ కూడా కట్ చేసేసాము. అండ్ ఇంకా మళ్ళీ వస్తాయో లేదో, మళ్ళీ ఎప్పుడు వస్తాయో, పిందెలు అసలు పడలేదు, ఫ్లవరింగే రావట్లేదు అనేసి అనుకున్నాము. అసలు సడన్గా ఎంత ఫ్లవరింగ్ వచ్చింది. అండ్ అలాగే పిందెలు కూడా అసలుకి నేను చెప్పాను కదా లాస్ట్ టైం కూడా ఇంచుంచుకి పిందెలే పడ్డాయి అనేసి. అలా నేను ఇంకా ఈ వీడియోలో చూపిస్తుంది చాలా తక్కువ అండి. అసలుకి చెట్టు నిండా పిందెలే ఉన్నాయి. అసలు ఎన్ని అవుతాయో అనేసి అనిపించింది అనమాట అలా చూడగానే. అసలుకి ఎవ్రీడే మార్నింగ్ వెళ్ళగానే అసలుకి పిందెలు ఎక్కువగా రోజు రోజుకి డే బై డే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ అవే మీకు చూపించాలి అనుకుని చూపిస్తున్నాను అనమాట. సో మీకు కూడా అసలుకి తెలిసిపోతుంది కదా ఎన్ని ఉన్నాయనేది. యా, వింటర్ అయిపోయే టైంకి మళ్ళీ ఒకసారి బాగానే కాకరకాయలు వచ్చేటట్టున్నాయి. అండ్ అలాగే ఇక్కడ చూడండి, ఒకటే దగ్గర 3 భలే ఉన్నాయి. యా, ఇవన్నీ కూడా కాకరకాయలే అండి. అండ్ ఈరోజు హార్వెస్టింగ్ అయితే ఇది. మీకు ఎలా అనిపించింది?